హాయ్ అండి, this is Lakshmi. Icon star Allu Arjun arrest episode లో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఓవైపు నాంపల్లి హైకోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ ప్రకటించగా హైకోర్టు మాత్రం మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. పుష్ప టూ సినిమా ప్రీమియర్ సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన అభిమానుల తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించడంపై allu arjun టీంపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ క్రమంలోనే ఈ రోజు డిసెంబర్ పదమూడున allu arjun చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. మొదట చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ బన్నీని తరలించి ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసిన పోలీసులు అటు నుంచి గాంధీ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. తర్వాత నాంపల్లి కోర్టు ఎదుట హాజరుపరిచారు. ఇరువైపు వాదనలు విన్న నాంపల్లి కోర్టు allu arjun పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఆయన చంచల్గూడ జైలుకి తరలించారు. ఈ క్రమంలో పుష్ప సినిమాకు మించిన ట్విస్ట్ చోటు చేసుకుంది. allu arjun జైలుకు తీసుకెళ్లిన మరుక్షణమే హైకోర్టు అనూహ్య నిర్ణయం వెలువరించింది. allu arjun మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది. అయితే allu arjun పోలీసులు అరెస్ట్ చేసిన సమయంలోనే ఆయన తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. తన మీద నమోదైన అన్ని కేసులను కొట్టేయాలంటూ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. allu arjun పిటిషన్ విచారణ జరిపిన న్యాయస్థానం allu arjun మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది. allu arjun తరపున ప్రముఖ సినీ నిర్మాత నిరంజన్ రెడ్డి కోర్టులో వాదనలు వినిపించారు. ఈ కేసులో పెట్టిన అన్ని సెక్షన్లు allu arjun వర్తించవని న్యాయస్థానం అభిప్రాయపడింది. కేవలం నటుడు కాబట్టే one nought five B, one one eight సెక్షన్ల కింద నేరాలను allu arjun ఆపాదించాలా అంటూ ప్రశ్నలు సంధించింది. రేవతి కుటుంబంపై సానుభూతి ఉందని, అంత మాత్రాన నేరాన్ని నిందితులపై రుద్దలేమని హైకోర్టు అభిప్రాయపడినట్లు సమాచారం. ఈ క్రమంలో అటు ప్రభుత్వ తరపు వాదనలు, allu arjun తరపు వాదనలు విన్న న్యాయస్థానం క్వాష్ పిటిషన్ జనవరి ఇరవై ఒకటికి వాయిదా వేసింది. మొత్తంగా హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో allu arjun కేసులో భారీ ఊరట లభించింది. బన్నీకి హైకోర్టు బెయిల్ మంజూరు అయినా కూడా బెయిల్ కాపీ చంచల్గూడ జైలుకి అధికారికంగా అందలేదని, ఈ రోజు రాత్రి బన్నీ జైల్లో ఉండాలని బ్యారక్ కూడా రెడీ చేసినట్లు సమాచారం. కానీ కొద్దిసేపటి క్రితమే బెయిల్కి సంబంధించిన కాపీ అందినట్లు అధికారులు పరిశీలించినట్లు సమాచారం. allu arjun రిలీజ్ పై ఇంకా ఉత్కంఠ కొనసాగుతోంది. అరెస్ట్ నుండి బెయిల్ వరకు అన్ని నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మరి కాసేపటికి allu arjun బయటికి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నేషనల్ స్టార్, జాతీయ ఉత్తమ నటుడు అవార్డు అందుకున్న మంచి నటుడు, పుష్ప సెన్సేషనల్ హిట్ అందుకున్న సమయంలో ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.